సమస్త మానవాళికి కూడా ఆదర్శప్రాయం. వారి జయంతిని పురస్కరించుకొని మన వికలాంగుల పెద్దన్న, మన వికలాంగుల ఆత్మబంధువు, అన్న అంటే నేనున్నాని మనందరినీ ఆప్యాయంగా అభిమానంగా పలకరించే మానవత్వం వట్టిపడే మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన లక్ష్మణన్న మన శాఖ మంత్రివర్యులుగా ఇక్కడికి విచ్చేసినందుకు వారికి సమస్త వికలాంగుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వికలాంగుల ఐక్యత, గట్టిగా వికలాంగుల ఐక్యత. మరి మనందరికీ తెలుసు, ఇప్పుడే మన శైలజ మేడం గారు కూడా చెప్పారు, వికలాంగుల సంక్షేమ శాఖ అనేది 1982 నుంచి కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరిచిన శాఖ. అది భారతదేశంలోనే మొట్టమొదట ఏర్పడిన శాఖల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వికలాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖని. అదే సమయంలో అంతకంటే ముందు ఒక సంవత్సరమే మన వికలాంగుల కార్పొరేషన్ కూడా ఏర్పడింది. దాదాపు 32-33 ఏండ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖని 2014లో కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మన అందరి సంక్షేమమైన గొడ్డలి పెట్టుబడితో ఆ శాఖని స్త్రీ శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసిన విషయం మనందరికీ తెలుసు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగంతో పాటు వికలాంగుల జేఏసీతో పాటు అనేక వికలాంగుల సంఘాలు నాతో పాటు కలిసి అనేక రూపాల్లో ఉద్యమించినాయి. ఒకానొక సమయంలో అర్ధనగ్న ధర్నా కూడా చేశాం. అప్పుడు ప్రభుత్వం దిగి వచ్చి ఆనాటి ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖని వేరు చేస్తూ ఒక జీవో కూడా ఇచ్చింది. మరి త్వరలోనే మన మంత్రి గారి ఆధ్వర్యంలో ఆ వికలాంగుల సంక్షేమ శాఖ, వికలాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖని పూర్తి స్థాయిలో వేరు చేస్తూ అన్ని జిల్లాల్లో కూడా మన ఆఫీసులు ఏర్పాటు చేస్తూ మనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి ఉద్యోగం వికలాంగ సోదరి రజనీకి ఇచ్చిన విషయం మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనందరికీ తెలుసు. గతంలో వికలాంగులు వికలాంగులు పెళ్లి చేసుకుంటే రూపాయి రాకపోయేది. కానీ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వికలాంగులు వికలాంగులు పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ప్రోత్సాహం ఇచ్చే జీవోను కూడా మనం తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలుసు. మరి భారతదేశ వ్యాప్తంగా 2016 వికలాంగుల హక్కుల చట్టం నేటికి రాజ్యసభలో, పార్లమెంట్లో అమలై కూడా 9 సంవత్సరాలు గడిచింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో కానీ, తను పాలిస్తున్న రాష్ట్రాల్లో కానీ ఎక్కడ కూడా ఆ చట్టాన్ని అనుసరించి 40% వైకల్యానికి ఏ పరికరం కూడా ఇవ్వడం లేదు. కానీ మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మన వికలాంగుల ఆత్మబంధువుగా వారి దృష్టికి తీసుకుపోగానే 40% వైకల్యం ఉన్న వికలాంగ సోదరులందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందాలి, వాళ్ళకి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఇవ్వాలి, ప్రత్యేకంగా మోటరైజ్డ్ వెహికల్స్ ఇవ్వాలని జీవో నెంబర్ 89 ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో 64 కోట్లు కార్పొరేషన్ కేటాయిస్తే 2 సంవత్సరాల్లోనే కార్పొరేషన్కి 100 కోట్లు కేటాయించిన గొప్ప చరిత్ర కూడా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిది, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారిది. ఇవాళ ఉన్నత విద్యలో 5% రిజర్వేషన్ కోసం గత 9 ఏళ్లు చాలా పోరాటాలు చేశాం. ఇవ్వలే అనేక మంది వికలాంగులు ఉన్నత విద్య అభ్యసించడానికి దూరమయ్యారు. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉన్నత విద్యలో కూడా 5% రిజర్వేషన్ ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. మరి కోర్టుల్లో కూడా 4% రిజర్వేషన్ ఇచ్చాం. వికలాంగుల కార్పొరేషన్లో వికలాంగ ఉద్యోగులు ఉన్నారు. మరి వికలాంగ ఉద్యోగులకి 2010 పిఆర్సీ కానీ, 2015 పిఆర్సీ కానీ, 2020 పిఆర్సీ కానీ గత ప్రభుత్వం ఇవ్వలేదు, వాళ్ళని పట్టించుకోలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 3 పిఆర్సీలు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఒక జీవోను కూడా మనం తేవడం జరిగింది. ఇవాళ ఒక్కటి కాదు, రెండు కాదు, ఇప్పటి వరకు చాలా విషయాలు చేశాం. ఇందిరమ్మ ఇండ్లలో 5% రిజర్వేషన్ ఇచ్చాం. రాజీవ్ వికాసంలో ఎస్సీ కార్పొరేషన్లో ఎస్సీ వికలాంగులకి, బీసీ కార్పొరేషన్లో బీసీ వికలాంగులకి, మైనారిటీ కార్పొరేషన్లో మైనారిటీ వికలాంగులకి, మరి ఈబీసీలో కూడా ఈబీసీ వికలాంగులకి, ఓబీసీ కార్పొరేషన్లో ఓబీసీ వికలాంగులకు కూడా 5% రిజర్వేషన్ ఇచ్చాం. మన మంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన క్షణాల లోపలనే నేను లక్ష్మణుని మన ఆత్మ బంధువు, మన పెద్దన్న ఎందుకంటున్నా అంటే అసలు వారు బాధ్యతల స్వీకరణ చేసిన మరుక్షణం వెంటనే మరి 2367 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వికలాంగుల స్వయం సహాయక బృందాలని మరి ప్రోత్సహిస్తూ 3,55,00,000 రూపాయలు మనకి కేటాయించిన వ్యక్తి మన లక్ష్మణ్ అన్న విషయాన్ని కూడా మనందరం గుర్తుంచుకోవాలి.
మరి గతంలో 50,000 రుణాలు ఇచ్చేది. మరి మన లక్ష్మణన్న ఛార్జ్ తీసుకోగానే క్షణాల లోపల 5 కోట్ల రూపాయలు, 50,000, లక్ష, 2 లక్షలు, 3 లక్షలు వికలాంగులు ఆర్థికంగా ఎదగాలి, స్వయం సమృద్ధి పొందాలి అనే ఆలోచనతోని 5 కోట్ల రూపాయలను కూడా విడుదల చేసిన మహానుభావుడు మన అన్న, మన పెద్దన్న, మన అడ్లూరు లక్ష్మణన్న. బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి, మన బాధలు తెలుసు. వారు మన శాఖ మాత్యులు కాగానే నాతో అన్న మొదటి మాట, అన్న మనం వికలాంగులకి ఏవైతే అంశాలు రావాలో, వాళ్ళకి న్యాయబద్ధంగా హక్కులు రావాలో అన్నింటినీ కూడా మనం ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్ రెండు భాగాలుగా చేసుకొని అన్నింటినీ కూడా వీలైనంత తొందరలో మనం పరిష్కారం చేద్దాం, వాళ్ళకి పెద్దపీట వేద్దాం, ఇది వికలాంగుల స్వర్ణయుగం అని చెప్పిన మహానుభావుడు మన వికలాంగుల పెద్దన్న, మన అడ్లూరు లక్ష్మణన్న. కాబట్టి వికలాంగుల సంఘాలకు కూడా నా విజ్ఞప్తి, సోదర మనందరికీ తెలుసు, గతం ఏనాడు కూడా మన వికలాంగుల సంఘాలను కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ సందర్భంగా తప్పదు కాబట్టి చెప్తున్నాను, ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో కూడా నెలకొకసారి వికలాంగుల సంఘాలను పిలుచుకొని మాట్లాడుతున్న విషయం మనందరికీ తెలుసు. మంచి చెడులు మనం మాట్లాడుకుంటున్న విషయం మనందరికీ తెలుసు. గతంలో మరి 10 సంవత్సరాలు నేను ప్రతిపక్ష నేతగా ఉద్యమం చేసినప్పుడు ఏనాడు కూడా నన్ను వికలాంగుల సంఘాల మీటింగ్ కానీ ఏనాడు ఒక ప్రోగ్రాం కానీ పిలిచిన దాఖలాలు లేవు. ఆనాడు నేను బాధపడ్డాను. ఈనాడు ఏ ఒక్క వికలాంగ సంఘ నాయకుడు కూడా బాధపడద్దు. వికలాంగ సంఘ నాయకులు అంటే వారి జీవితాలని వికలాంగుల అభివృద్ధి కొరకు దారపోసిన వ్యక్తులుగా మనం భావిస్తున్నాం. కాబట్టి వాళ్ళందరినీ కూడా గౌరవించుకునే బాధ్యత మనది. ఇది వికలాంగుల ప్రభుత్వం, మొదటి ముద్ద కూడా వికలాంగులకు పెట్టిన ప్రభుత్వం. కాబట్టి మనము సావధానంగా, సానుకూలంగా మన అన్న, మన మంత్రి గారు వచ్చారు. మన శాఖ మొదటిసారి మనకి ఇక్కడ ఈ ప్రభుత్వంలో మన లక్ష్మణకి ఇవ్వడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మరొక సమావేశం కూడా సంఘాలతోని మరి ప్రశాంతంగా ఏర్పాటు చేస్తాను. వారి దృష్టికి అన్ని విషయాలు తీసుకుపోయి మనం పరిష్కారం చేసుకుందాం అన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వికలాంగుల ఐక్యత, లక్ష్మణ నాయకత్వం, జై వికలాంగ్.